వలపుల తలపులు ఫలించునా, వలపుల తలపులు ఫలించునా, నాదుడు నా మొరలాలించునా, వలపుల తలపులు ఫలించునా, నాదుడు నా మొరలాలించునా, వలపుల తలపులు ఫలించునా. మదిలో మెదిలెను మధుర భావనలు రూపుదాల్చి నన్నలరించునా. మదిలో మెదిలెను మధుర భావనలు రూపుదాల్చి నన్నలరించునా. ఏనాటికైనా నాదుని మనసును, ఏనాటికైనా నాదుని మనసును మార్చగలుగును లేదో మరి. ఏనాటికైనా నాదుని మనసును మార్చగలుగును లేదో మరి. వలపుల తలపులు ఫలించునా, నాదుడు నా మొరలాలించునా, వలపుల తలపులు ఫలించునా. ఆ ఆ ఆ. ఆ చెవిలో వినబడ ఈ చెవి కొట్టుచున్నది. ఇంతవరకు వారు భోజనమునకు రాలేదు. వారు భుజింపకే పచ్చి గంగైనా నోట పోసుకుని సాహసము చేయలేదు. లేనత్తగారు ఎటూ లేదు. ఉన్న మామగారు కుమారునిపై బెంగచే మంచం పట్టారు. ఇంకా నా గోడెవరికి చెప్పుకొనవలేను. వచ్చుటే కష్టమా వనితను విడనాడి వచ్చెను ముళ్ళపై వలన నిలుచో చూచుటే కన్నెత్తి చోద్యము నా వంక చూసెనా నిప్పులు జుడియజూచు వినుటయే కల్ల నా విజ్ఞాపనంబు వినియనా చెవి పెడబెట్టి ఏవినో పలుకుతే నోరెత్తి భాగ్యము నాతోడ పలికెనా నిష్ఠురోక్తులనే పలుకు. పుణ్యవశమున నాకిట్టి పూజ్యుడైన భర్త లభించెనని గర్వపడి తినే గాని పతికి చేదై పతికి చేదై వగవగవలసి వచ్చునని ఎంచనైతే స్వప్నముననైనా ఆ ఆ ఆ. అమ్మయ్య, అడుగులు చప్పుడు వారు వచ్చుచున్నారు. నా విచార ఛాయలు వారు పొడగట్టకుండా నవ్వు ముఖంతో ప్రవర్తించవలెను. ఈరోజు చాలా పొద్దుపోయినట్లున్నది.
ఆ సంగతి నాకు తెలియను.
స్నానం నీరు సిద్ధం చేశాను.
ఈ పూట స్నానము చేయుటకు అవకాశం లేదు. చింతామణికి తలనొప్పి వచ్చినది. శీఘ్రముగా వెళ్ళవలసి ఉన్నది.
అయ్యో పాపం, అలాగా?
ఆహా, అదంతయు జాలియే కాబోలు.
రామరామ, ఎన్నడైనా దాన్ని నేను పన్నెత్తి మాట నేరుగుదురా?
పై కాడకున్ననేమి నీ కడుపులో ఎంత కుళ్ళున్నదో నేను ఎరుగునా? అది నూతనముగా గృహప్రవేశమగుచు వచ్చి చూసిపోవలసినదని వర్తమానం పంపినది. వెళ్ళి చూడగలిగితివా?
నాథ, మీ ఆజ్ఞ అన్నచో తప్పనిసరి కాదు. అది పిలుచుటయు నేను వచ్చుటయ్యా.
దాని ఆజ్ఞ నా ఆజ్ఞ కాదా ఏమి?
దురదృష్టం వలన నాకంతటి దూరాలోచన లేకపోయినది.
ఓహో, దూరాలోచన లేకపోయినదట, దూరాలోచన లేకపోయినది. స్వాతిశయం. ఎక్కడికి?
భోజనము
వంట ఇంట నీ పనేమీ లేదు. నీవు ఇచ్చటనే ఉండవచ్చును.
ఇది వరస. ఇట్టి ప్రాణేశ్వరుడు నాకెట్లు దక్కు, ఈ విపత్తు నివారింప ఎవరు దిక్కు, లేరే వెలయోళ్ళ మరిగిన వారు ధరణి యాడనైనను చూతుమే ఇట్టి శరణి. ఆ ఆ మామగారు వచించినట్లు నా మెతకతనము వల్లనే వీరి విధముగా ప్రవర్తిస్తున్నారు. ఏది ఏమైనా ఈ దినము మాత్రము కాసింత కటువుగా మాట్లాడవలసినది, కాసింత కటువుగా మాట్లాడవలసినది. అప్పుడే భోజనం ముగిసిందా?
నీకు అప్పుడెలా ఉన్నది కాబోలు.
పోనిండు, ఒక క్షణం అలా కూర్చుండు, మీతో కొంచెం మాట్లాడవలసి ఉన్నది.
ఈ పూట శీఘ్రముగా వెళ్ళవలసి ఉన్నదని చెప్పి ఉంటుంది కదా.
చెప్పి ఉన్నారు, కానీ ఈ దినము మాత్రం నా విజ్ఞప్తి విను వరకు మిమ్మల్ని వెళ్ళనివ్వదలుచుకోలేదు.
ఓహో, వెళ్ళని తలుచుకోలేదా? నేను వెళ్ళాలి.
ఒక్క క్షణము, ఒక్క క్షణము నేను చెప్పేది వినండి.
పాకము చాలా వరకు ముదిరినది. సరే, ముచ్చి మూడు మాటల్లో చెప్పితేవా చెప్పము, లేదా?
హైందవ సుందరీ మణులకు ఆత్మ విభుండె జగత్రయంబు సచ్చందన పంక శీతల విశాల దృగంచల దృష్టియే మహానంద రస ప్రసాదియగు నాకము లోకమునందునా భర్తయే అందని మ్రాని పండైనా అగటా అగటా భార్య భరింపగల్గునే, భార్య భరింప.
అవును, అన్యాయమే, అక్రమమే, ముమ్మాటికి అక్రమమే. కానీ దానికి ఇప్పుడు కటకటపడిన లాభము లేదు. నా హృదయము పరాధీనమైపోయినది.
అది ముఖ్యముగా నేను అడుగదలిచినది. ఎందువలన మీ హృదయం పరాధీనమైనది? నేను కురూపినగుట చేతన, విద్యా విహీనురాలినగుట చేతన, వినయ సంపత్తి లేని దానినగుట చేతన, ఎందువలన మీ మనసు పరాధీనమైనది?
అబ్బబ్బా, అట్టే చదువుకు. నీ యందు లోపమున్నదని ఎవరన్నారు? రంభ కంటే నేర్పు కలదానివి, భూదేవ కంటే ఓర్పు కలదానివి. చాలా
అంత స్తోత్ర పాఠం ఎందుకు లేదు? నా యందు ఏదో లోపముండింది కదా మీకు నా ఎడ ఇంతటి నిర్దయ కలుగుటకు కారణము. ఆ లోపం ఏదో చెప్పండి, చేతనైనా సరిదిద్దుకొనేది.
నేను వెళ్ళాలిరా.
ఆ లోపం ఏదో చెప్పండి,
నీ యందు లోపమేదో చెప్పమంటావు, వింటావా?
చెప్పండి. నా యందు లోపం ఏదో చెప్పండి, చెప్పండి, వింటాను.
వింటావా? నీవు పెండ్లి పెండ్లామగుడే నీ వద్దున్న పెద్ద లోపము. చాలా
పరితప్త హృదయురాలు నాతో పరిహాసం ఎందులకు స్వామి? ఇప్పటికే మీ అనాదరణ వలన నా హృదయం కుమిలిపోవచ్చున్నది. కులకాంతలను ఇట్లు దుఃఖ పెట్టకూడదు స్వామి. నాథా, మీరు నా దైవము, నా సర్వము. మీ దర్శనమే నాకు దేవతా దర్శనము, మీ సాన్నిధ్యమే నాకు కైవల్య ప్రాప్తము. ఇంకా మీరు ఉపేక్షించిన నేను బ్రతకజాలను స్వామి. నన్ను చంపుట కానీ బ్రతికించుట కానీ మీ చేతులలోనే ఉన్నది. నాథా, మీ హృదయమును నా హృదయముతో కలిసి చేర్చి అదిమి పట్టని ఎడల అది ఎప్పుడో పటాలు బ్రతులగును స్వామి, పటాలు బ్రతులగును.
రాధా, ఊరుకో. వెర్రిదాన్ని, ఊరుకో. ఏల ఒక చదవ రాధా, మోహాంధకారము నన్ను ఒక నల్ల పూసను చేసి వేచినది. పొంగుచున్న వ్యామోహ సముద్రముందు నేను ఒక బిందువునై ఉన్నాను. వ్యసన ప్రవాహము ఎందాకో నెట్టుకొని పోవుచున్నది. ఆ వరదలో ఎందాక కొట్టుకొని పోవుచున్నానో నాకే తెలియకున్నది. కావున ఈ పరమార్థము మనసు నిడుకొని ఇక నా పైన ఆశ వదిలివేయము రాధ.
మౌకు సీత ఒక బాల నన్ను నా కళను ప్రోత్సహిస్తూ నన్ను అభిమానిస్తూ నాకు 50 రూపాయల కానుక సమర్పించి ఉన్నది. ఆ బాలకు ఆ మద్దిలేటి నరసింహస్వామి వారు ఎల్లవేళ అష్టైశ్వర్య కనక వస్తువానాలు, ఆయుధ ఆరోగ్యాలు, సకల సంపదలు, చక్కని చదువుని జ్ఞానాన్ని ప్రసాదించాలని సదా వేడుకుంటున్నాను. వారికి మా ధన్యవాదాలు.
ఇక నా పైన ఆశ వదిలివేయమురా.
నాథా, మిమ్మల్ని విడిచి ఒక్క క్షణం కూడా నేను బ్రతకలేను స్వామి. నన్ను విడిచి వెళ్ళొద్దు, నన్ను విడిచి వెళ్ళొద్దు నాథా.
రాధ, నేను వెనువెంటనే వస్తానని చింతామణికి మాట ఇచ్చి వచ్చాను. నేను మరలా వచ్చేదను,
మరలా వస్తారు కదా, మరలా వస్తారు కదా,
వచ్చేదను, వచ్చేదను రాధ,
తప్పకుండా నా కోసం వస్తారు కదా,
వస్తాను రాధ. నా మాట మీద నమ్మకం పోయినదా రాధ నీకు?
మళ్ళీ వస్తారు కదా. నన్ను మభ్య పెట్టడానికో నన్ను వదిలించుకొని వెళ్ళడానికో కాదు కదా.
లేదు రాధ, మళ్ళీ వస్తాను.
వస్తారు కదా.
ఓహో బావగారే, బహుకాల దర్శనం.
ఓరి నీ పుట్టి మునగ, నీవెదురైతే బాబు.
అట్లయినా దుశ్శకన దోష నివారణార్థమై నీతో కొంత దూరం వచ్చేదా నడువు.
ఏది నాతో కొంత దూరం వస్తావా? అలాగనే చింతామణి ఇంటికి.